Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి రెసిపీ చేశానండి. మనకి జున్ను అంటే చాలామందికి ఇష్టం కదా. సో నేను ఈరోజు వెజిటేరియన్ జున్ను, అదేనండి milk pudding అయితే చేసేసాను. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి జున్ను ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి అప్పుడప్పుడు మనకి జున్ను తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనకి జున్ను పాలు దొరకవు. సో కొంతమంది ఎగ్గ కూడా తినరు. అలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్గా జున్ను టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు. మనకి తక్కువ సమయంలో ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి 3 అంటే 3 వస్తువులు ఉంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ మొత్తం చూసి ట్రై చేయండి, ఎక్కడ మిస్ కాకుండా వీడియో మొత్తం చూసి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోద్దు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి లేట్ చేయకుండా మనం milk pudding ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాము. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి
చూడండి, నేను milk pudding కోసం హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. చూడండి, స్టవ్ వెలిగించుకుని నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అడిగిన కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఇప్పుడు పాలు వేసుకుంటున్నాను. మొత్తం వేసుకోవట్లేదు, కొంచెం ఉంచుకుంటున్నాను. ఒక చూడండి, ఇలా హాఫ్ కప్పు పాలు అనేది ఉంచేసుకున్నాను. మిగతా పాలన్నీ నేను ప్యాన్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇవి బాగా మరగాలి. ఫస్ట్ నేను ఇప్పుడు ఆ పాలు పక్కన పెట్టేసుకున్నాను. ఈ పాలు స్టవ్ మీద ఉన్నాయి కదా. ఇప్పుడు బెల్లం అయితే కోరుకుంటున్నాను. మన తీపి తగ్గట్టు, కొలత ఏమి లేదండి. మీరు తీపి ఎంత తింటారో అంత బెల్లం వేసుకుంటే సరిపోద్ది. అంటే హెల్తీగా చేయడం కోసమని నేను బెల్లం అయితే వాడుతున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ బెల్లం అయితే కోరుకుని ఉంచుకుందాము. చూడండి, బెల్లం అయితే చక్కగా కోరేసుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్లో ఒక 4 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్స్ వేసుకోండి, సరిపోద్ది. దీనికి కార్న్ఫ్లోర్ అన్నది కంపల్సరీ. ఓకేనా? 4 స్పూన్స్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పాలు, ఇందులో పచ్చిపాలే వేసుకోవాలి, కాచి చల్లార్చినవి వేసుకోవద్దు. ఈ పచ్చిపాలు వేసుకుని ఈ కార్న్ఫ్లోర్ అనేది ఎక్కడ ఉండలేకుండా కలిపి పెట్టుకుందాం ఫస్ట్. ఓకేనా? ఎక్కడ ఉండలేకుండా కలిపేసుకోండి.
చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని పాలు చూసుకుందాము. చూడండి, ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత కూడా కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసేయకుండా ఒక 5 నిమిషాలు మరిగించండి, బాగుంటుంది. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత ఇంకో 5 నిమిషాలు మరిగితే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఓకేనా? ఒక్క 5 నిమిషాలు ఇలా మరిగించుకుందాం. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం మిరియాల పౌడర్ వేసుకోండి. మళ్ళీ లాస్ట్న వేస్తాం కాబట్టి ఫస్ట్ కొంచెం వేసుకుని పాల్లో కలిపేసుకోండి మొత్తం అంతా. మిరియాల పొడి వేస్తే టేస్ట్ అన్నది మనకి జున్ను తిన్న ఫీలింగ్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది మిరియాల పొడి వేసుకుంటే. ఇందులోనే కొంచెం ఇలాచి వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది ఇలాచి వేసుకుంటే. ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత మనకి కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, అది ఒక్కసారి మళ్ళీ కలుపుకొని, చూసారా అడగట్టేసింది, ఒక్కసారి మళ్ళీ మొత్తం అంతా కలిపి ఈ పాలల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఈ మిశ్రమం అంతా వేసేసుకుందాము. మనకి కార్న్ఫ్లోర్ మిశ్రమం వేయగానే పాలు అనేవి చిక్కబడతాయి. సో ఎక్కడ ఉండలు లేకుండా మనం కలుపుతూ ఉండాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమం వేయగానే చూడండి ఎలా దగ్గర పడిపోయింది అప్పుడే. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి ఉండకట్టేస్తుంది. చూడండి, మనకి ఈ పాలు కార్న్ఫ్లోర్ మిశ్రమం ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా బెల్లం కూర పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. కార్న్ఫ్లోర్ కన్నా ముందు బెల్లం వేయకూడదు, వేస్తే మనకి పాలు అనేవి ఇరిగిపోతాయి. సో కార్న్ఫ్లోర్ వేసిన తర్వాతే మనం బెల్లం అనేది వేయాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకుందాము. ఇక్కడ పిల్లలు తింటారు కాబట్టి హెల్తీగా ఉంటుందని నేను బెల్లం అయితే వాడాను. సో మొత్తం అంతా బెల్లం కరిగేలాగా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాము. చాలా బాగుంటుంది, మనకి వెజ్ జున్ను తిన్న ఫీలింగ్ వస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా జున్ను తినాలనిపిస్తే కనుక మనకి జున్ను పాలు లేకపోయినా ఎగ్స్ లేకపోయినా ఇలా చేసుకుని తినేయచ్చు మిల్క్తోని. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మనకి బెల్లం అంతా బాగా కరగాలి.
చూడండి, మీకు జున్నులాగా తినాలనిపిస్తే, అంటే జున్నులాగా కనిపించాలనుకుంటే మనం ఈ మిశ్రమం ఎందులో అయితే వేసుకుంటామో అందులో అడిగిన ఇలా మిరియాల పొడి వేసుకోండి, బాగుంటుంది చూడడానికి. సో ఇక్కడ మనకి ఇందులో బెల్లం అయితే కరిగిపోయింది బాగా.
చూడండి, ఇందులో బెల్లం బాగా కరిగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది చూసారా. మనం కార్న్ఫ్లోర్ వేసిన దగ్గర నుంచి అలా కలుపుతూనే ఉండాలి. కలపకుండా వదిలేసారంటే ఇది అడిగట్టేస్తుంది. సో మనం బెల్లం కరిగేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది, మిశ్రమం అంతా బాగా చిక్కబడింది చూసారా. ఒక్క 2 మినిట్స్ ఇలా బాగా కలిపేసుకుని గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. నేను గిన్నెలో తీసేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోండి ఇందులో గిన్నెలో అడిగిన మిరియాల పొడి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనంటే జున్ను తిన్న ఫీలింగ్ వస్తుంది అనేసి వేసాను. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకుంటున్నా. ఓకే, మనకి ఇదంతా రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకోవచ్చు మొత్తం అంతా. ఇలా వేసుకున్నామంటే మనం డిమోల్డ్ చేస్తాం కదా చల్లారిన తర్వాత, అప్పుడు పైన మనకి మిరియాల పొడి బాగుంటుంది పైన. ఇలా వేసేసుకుని ఒక 3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. మనకి ఎక్కడైనా మధ్యలో బుడగలు కంట ఉంటే పోతాయి. ఓకేనా. ఇప్పుడు మనకి ఇది పూర్తిగా చల్లారిపోవాలి. మనకి ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిందో. మనకి పాలు, కార్న్ఫ్లోరు, బెల్లం అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటే మనకి milk pudding అనేది రెడీ అయిపోద్ది. milk pudding అన్నా పర్వాలేదు, లేదంటే వెజిటేరియన్ జున్ను అయినా పర్వాలేదు, రెండాట్లో ఏది పిలిచినా పర్వాలేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మిల్క్తో, బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఓకేనా. మనకి ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత డిమోల్డ్ చేసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి మీరు, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సరేనా మరి. ఇప్పుడు ఇది బాగా చల్లారనిద్దాము. చూడండి, మనకి ఇది పూర్తిగా చల్లారిపోయింది. కావాలంటే మీరు పైన కూడా ఇలాగా పెప్పర్ పౌడర్ వేసుకోండి. నేను వేసాను, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకి ఇది పూర్తిగా చల్లారిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని వన్ నుంచి 2 అవర్స్ అంటే గంట నుండి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఓకేనా. అంటే ఇది మనకి ఇలా కొంచెం మెత్తగా ఉంది కదా, ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పెట్టుకుంటే వీలు టైం ఉంటే 1 అవర్ పెట్టుకోండి, టైం లేకపోతే 1 అవర్ పెట్టుకోండి, టైం ఉంటే 2 అవర్స్ పెట్టుకోండి. ఓకేనా. నేను ఇప్పుడు దీన్ని ఒక 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నా. చూడండి, ఫైనల్లీ 1 అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసాను. చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని డీమోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు. ఓకే, 2 టైమ్స్ ట్యాప్ చేయండి. ఇలా 2 టైమ్స్ మనకి ట్యాప్ చేస్తే ఈజీగానే పడిపోతుంది. ఒక పడకపోతే మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అడిగిన ఐస్ పట్టేస్తుంది కాబట్టి ఒక 5 నిమిషాలు నీటిలో పెట్టి తీయండి, సింపుల్గా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా, చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కట్ చేద్దాము. వావ్, భలే వచ్చింది.
చూసారు ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా బాగుంది కదా. సేమ్ మనకి జున్ను టైప్లో వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు ఎంత బాగా వచ్చిందో కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. సేమ్ మన జున్ను తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. చాలా బాగా వచ్చింది. మనం సింపుల్గా ఈజీగా ఒక్క 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ప్రాసెస్ అయితే సింపుల్గానే అయిపోతుంది. మనకి 5 to 7 మినిట్స్లో ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోద్ది. సో పిల్లలకి ఎలా పెట్టండి. అప్పటికప్పుడు మనం జున్ను చేసుకోవాలంటే మనకి జున్ను పాలు ఉండవు, అలాగే ఎగ్స్ కూడా అవైలబుల్ లేనప్పుడు ఇలా పాలుతో సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉండదు కదా, అందరూ ఇష్టపడతారు జున్నుని. సో అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినండి, జున్ను తిన్నామన్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఓకేనా? లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen channel subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. చూసారు ఎంత బాగుందో కదా, టేస్ట్ అయితే అద్దరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching.